అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ రోజు అంటే పూజలు చేసుకోవాలని, దాన ధర్మాలు చేసుకోవాలని మనందరికీ తెలుసు. కానీ అక్షయ తృతీయ ఎందుకు ఇంత ప్రాధాన్యతను సంచరించుకుంది? అసలు పూర్వము అక్షయ తృతీయ రోజు ఏమి జరిగింది? ఎవరెవరు ఈ అక్షయ తృతీయ రోజున జన్మించారు అనే విషయాలు తెలుసుకుందాం. చెడును నిర్మూలించి ధర్మాన్ని స్థాపించడానికి విష్ణుమూర్తి ఆరవ అవతారంగా పరశుని అవ పరశురాముని అవతారం ఎత్తాడనమాట. జమదగ్ని రేణుకల పుత్రుడు పరశురాముడు. కార్తవీర్యార్జునుడు తనకు వెయ్యి చేతులున్నాయన్న గర్వముతో జమదగ్నిని సంహరించి అతను శిరస్సును పట్టుకెళ్ళిపోతాడు. దానికి పరశురామునికి కోపం వచ్చి కార్తవీర్యార్జును సంహరించి ఇటువంటి చెడు రాజులు భూమిపైన ఉండకూడదు అని ఇరవై ఒక్క మార్లు భూమిని చుట్టి చెడు రాజులని సంహరిస్తాడనమాట. ఇతని గొ ఇది గొడ్డలి. ఇంకా మనకి భగీరథుడు సగర చక్రవర్తి అశ్వమేధ యాగాన్ని చేసిన తర్వాత ఆ అశ్వము పాతాళ లోకంలోకి చేరిపోతుంది. అశ్వము కనపడక సగరుని యొక్క అరవై వేల కుమారులు అశ్వాన్ని వెతకటానికి పాతాళాన్ని తవ్వే భూమిని మొత్తం తవ్వుతూ పాతాళం వరకు చేరిపోతారు. అక్కడ కపిలముని ఆశ్రమంలో కపిలమునికి మెడిటేషన్ భగ్నమవుతుందన్నమాట. కపిల మహర్షికి కోపం వచ్చి అరవై వేల సగరులని భస్మంగా గావిస్తాడు. భగీరథుడు తన పూర్వీకులు సగరులకు మోక్షాన్ని కలిగించటం కోసం ప్రార్థించగా గంగాదేవి పలుకుతుంది. గంగాదేవి ప్రవహిస్తే సగరులకు మోక్షం కలుగుతుందని తెలుస్తుంది. కానీ గంగ యొక్క ఫోర్సును తట్టుకోవటానికి పరమశివుణ్ణి ప్రార్థిస్తాడు. పరమశివుడు తన జటాజూటంలో గంగను బంధిస్తాడు. ఒక చిన్న పాయగా గంగను వదులుతాడు. గంగాదేవి సగరుల భస్మంపై ప్రవహించగానే సగరులకు ముక్తి లభిస్తుంది. ఇది కూడా అక్షయ తృతీయ రోజునే జరిగింది. ఇంకా త్రేతాయుగం అక్షయ తృతీయ రోజునే మొదలైంది అని చెప్తాడు. శ్రీరాముడు తన జీవితం మానవులు ఎలా జీవించాలి అని నేర్పించటానికే మానవ అవతారం ఎత్తినారన్నమాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే. ఒక మనిషి ఎలా జీవించాలి, భార్య పిల్లలతో ఎలా మలగాలి, తండ్రి మాటను ఎలా జవదాటకూడదు, సోదరులతో ఎలా ప్రవర్తించాలి, తల్లిగారితో ఎలా ప్రవర్తించాలి, భార్యను ఎలా చూసుకోవాలి అని త్రేతాయుగం మనకు నేర్పిస్తుంది. ఇంకా మీకు అందరికీ తెలిసిన కథే సుధాముడు కృష్ణుడు. అయితే సుధాముడు కృష్ణుడు చిన్నప్పుడు గురుకులంలో గురుపత్ని కట్టెలు తీసుకురమ్మని చెప్తుంది. వీళ్ళిద్దరూ అడవికి బయలుదేరుతుండగా గురుపత్ని అటుకులని మూట కట్టి ఇస్తుంది. అయితే అడవికి వెళ్ళి యథాప్రకారం పుల్లలన్నీ ఏరుకొని మూట కట్టుకుంటారు. వస్తున్నప్పుడు విపరీతమైన వర్షం పడుతుంది. అప్పుడు సుధాముడు ఒక చెట్టు వైపుకి, కృష్ణుడు ఒక చెట్టు వైపుకి పరిగెడతాడనమాట. కాసేపు అయ్యాక సుధాముడు చప్పుడు చేయకుండా మెల్లగా అటుకుల్ని తింటూ ఉంటాడు. కృష్ణుడు ఏమి చేస్తున్నావు సుధామ అంటే, ఏమీ లేదు, చలికి నా పళ్ళు వణుకుతున్నాయి అని చెప్తాడన్నమాట. సరే కానీ అంటాడు. కాలం జరుగుతున్న కొద్దీ మారుతున్న కొద్దీ ఆ తర్వాత సుధాముడుకి ఎక్కువ మంది పిల్లలు, తనకి దారిద్ర్యం సంతరించుకుంటుంది. అప్పుడు భార్య కృష్ణుని వేడుకోమని చెప్తుంది. మొహమాట పడుతూనే వెళ్తాడు. కానీ భార్య కాసిన్ని అటుకులు ఉంటే కట్టిస్తుంది. వెళ్ళిన తర్వాత కృష్ణునికి అటుకులు ఇవ్వాలి అంటే కొంచెం జంకుతాడు. కృష్ణుడే తెలుసుకొని మూట విప్పి అటుకుల్ని తింటాడు. రెండు పిడికెళ్ళు అటుకులు కృష్ణుడు నోట్లోకి వేసుకోగానే సుధామునికి సకల ఐశ్వర్యము ఆరోగ్యము ప్రాప్తిస్తాయన్నమాట. మూడవ పిడికెడు తినబోతుంటే లక్ష్మీదేవి అదే భార్యదే భార్య రుక్మిణీదేవి ఆపుతుందన్నమాట. ఆ తర్వాత మనకి తెలుసు వేదవ్యాసుడు భాగవతాన్ని రచించాడని. సో వేదవ్యాసుడు భాగవతాన్ని రచించడానికి బ్రహ్మను ప్రార్థిస్తాడు. నేను చెబుతూ ఉంటే అంత ధీటుగా రాసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా సలహా ఇమ్మంటాడు. అయితే బ్రహ్మదేవుడు విఘ్నేశ్వరుడిని ప్రార్థించమంటాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక కండిషన్ పెడతాడు. నేను ఎంత ఫాస్ట్గా రాయగలనో మీరు అంత ఫాస్ట్గా చెప్పాల్సి ఉంటుంది శ్లోకాలు అని చెప్తాడు. వేదవ్యాసుడు సరే అని ఒప్పుకుంటాడు. వేయి శ్లోకాల భాగవతాన్ని వేదవ్యాసుడు చెప్తూ ఉంటే గణేశుడు అవలీలగా రాసేస్తాడన్నమాట. ఈ భాగవతములో అతి ముఖ్యమైనది భగవద్గీత. భాగ ఒక మనిషి మనిషికి గుండె ఎంత ప్రధానమో భగవద్గీత అంత ప్రధానము అని చెబుతారు. ఇంకా పాండవులు వనవాసానికి వెళ్ళినప్పుడు ఆహార నిమిత్తం ధర్మరాజు సూర్యుడిని ప్రార్థించగా సూర్యుడు అక్షయ పాత్రను ధర్మరాజుకి ప్రసాదిస్తాడనమాట. అక్షయ పాత్ర అంటే అందరికీ తెలిసిందే, ఎంత ఆహారాన్ని కావాల్సినా ఇస్తుంది. కానీ ఒక్కసారి కడిగి పెట్టామంటే ఇంకా ఆ రోజుకి మళ్ళీ ఆహారం అందులో నుంచి పుట్టదు. దుర్వాస మహర్షి పాండవులని పరీక్షించడానికి వారి భోజనాలు అయిపోయిన తర్వాత తన శిష్యులతో కలిసి ధర్మరాజు దగ్గరికి భోజనానికి వెళ్తాడు. ధర్మరాజు శిష్యులని దుర్వాస మహర్షిని నదికి వెళ్ళి స్నానం చేసి రమ్మని వేడుకుంటాడు. అప్పుడు పా ధర్మరాజు తన సోదరులతో ద్రౌపదితో ఇప్పుడు ఏమి చేయాలి అని ఆలోచిస్తుండగా ద్రౌపది శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తుంది. శ్రీకృష్ణుడు తన మాయతో అక్షయ పాత్రలో ఒక్క మెతుకును సృష్టిస్తాడు. అప్పుడు దుర్వాసుడు రాగానే శిష్య బృందానికి అందరికీ ఆహారం వడ్డించి భోజన సదుపాయాలు మర్యాదలు అన్నీ చేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంకా శగర శంకరాచార్యులు జగద్గురువు, ఈయన కనకధరా స్తోత్రాన్ని పఠించి మనకు అందించింది కూడా అక్షయ తృతీయ రోజునే అన్నమాట. శంకరాచార్యులు కలాడి అనే ప్రాంతంలో జన్మించారు. కలాడి నుంచి పున్నరుకోడికి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. కేరళలో ఎర్నాకుళం డిస్టిక్లో ఈ పున్నరకోడ్. ఇక్కడ శంకరాచార్యులు భిక్షాటం చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె పేద బ్రాహ్మణురాలు. ఆమె భిక్ష ఏమి ఇయ్యలేక, కానీ తెలుసు ఎవరైనా భిక్షకు వచ్చినప్పుడు కాదని పొమ్మంటే మరీ వారు వేరే ఇండ్లకు వెళ్ళక ఆ రోజు అంతా ఉపవాసం ఉండవలసి వస్తుంది. అందుకు ఆమె శంకర ఆగు ఆగు అని చెప్పి ఇల్లు అంతా వెతికి వెతికి ఒక ఎండిపోయిన చిన్న ఉసిరికాయ ముక్కను శంకరాచార్యులకు ఇస్తుందన్నమాట.
శంకరాచార్యుడు మనసు కరిగిపోయి లక్ష్మీదేవికి ప్రార్థిస్తాడు. అమ్మా, ఈ పేద బ్రాహ్మణురాలికి ఎందుకమ్మా ఇంత దారిద్ర్యాన్ని ఇచ్చావు, కొంచెము నీ కృపా కటాక్షాన్ని చూపించరాదా అమ్మా అని వేడుకుంటాడు. అప్పుడు లక్ష్మీదేవి పలుకుతుంది, శంకర, ఎవరికన్నా ఏదన్నా పటు అని ఇస్తే కదా నేను కూడా వాళ్ళ పుణ్యాన్ని చూసుకొని ఇవ్వగలిగేది. వారి పుణ్యానికి తగినట్టు ఇయ్యగల అధికారం మాత్రమే నాకు ఉంటుంది. ఈమె ఇదివరకు ఏ దాన ధర్మాలు చేయలేదు కాబట్టి ఈమెకు నేను ఏ సహాయము చేయలేను అని లక్ష్మీదేవి పలుకగా అమ్మను కొలుస్తూ కనకధారా స్తోత్రాన్ని నిర్మిస్తాడు. శంకరాచార్యుని కనకధారా స్తోత్రానికి మెచ్చి లక్ష్మీదేవి ఆ పేద బ్రాహ్మణురాలి ఇంటి వైపు కనకధార కురిపిస్తుందన్నమాట. కనకధార అంటే బంగారు వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. మీ కనకధార స్తోత్రాన్ని మనం ఇంట్లో సాయంకాలం పూట కుదరకపోతే కనీసం శుక్రవారం పూటన్నా చెప్పుకుంటే మన ఇంటికి ఎంతో మంచిది. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భవతి భిక్షాం దేవీ చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అంటే అన్నపూర్ణాదేవిని ప్రార్థిస్తూ, అమ్మా నాకు ఆహారాన్ని, జ్ఞానాన్ని, తుదకు వైరాగ్యాన్ని ప్రసాదించు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః అంటే ఈ జగత్ జగత్తుకంతా పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు. నా స్నేహితులు శివభక్తులు. నా నివాసము మూడు లోకాలు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణాదేవి కూడా ఈ అక్షయ తృతీయ రోజునే జన్మించింది అని చెప్తారు. మనం పిల్లలకి ప్రతిరోజు భోజనం చేసేకి ముందు ఈ శ్లోకాన్ని చెప్పుకోవడం అలవాటు చేయాలి. అట్లనే ప్రతిరోజు నిత్య శ్లోకాలు అని కొన్ని ఉంటాయి. అంటే పొద్దున్నే లేవగానే చేతులు చూసుకుంటూ ఒక శ్లోకం చెప్పటం, సూర్యభగవాన్ని జపిస్తూ ఒక శ్లోకాన్ని చెప్పటం, ఇలా భోంచేసేటప్పుడు ఒక శ్లోకాన్ని, ఇలా మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి. అక్షయ తృతీయ అంటే ఖచ్చితంగా బంగారాన్నో వెండినో కొనాలని మన పురాణాలైతే ఎక్కడా చెప్పలేదండి. ఇంకా అక్షయ తృతీయ రోజు బంగారాన్నే దానమివ్వాలని కూడా ఖచ్చితంగా ఎవరూ చెప్పలేదు. అక్షయ తృతీయ రోజు ఇప్పుడు మనకు నడుస్తున్న ఈ మే నెల దీన్ని రోహిణీ కార్తె అంటారు. ఈ రోహిణీ కార్తెలో ఎండలు భగ్గుమని మగ్గిపోతుంటాయంట. దారిన పోయే వాళ్ళకి చలువ కేంద్రాలు పెట్టడం, ఒక మట్టి కుండలో నీళ్లు పోసి ఎవరికైనా సరే దానము ఇవ్వటం, ఇంకా బ్రాహ్మణులు ఉంటారు కదండి, వాళ్ళకి స్వయం పాకం అనమాట. స్వయం పాకం అంటే పెద్దగా ఏదో కాదండి, కొద్దిగా బియ్యం, ఉప్పు, చింతపండు, బెల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం కూరగాయలు, వాళ్ళకి ఒక్క పూటకు సరిపడా సామానుని స్వయం పాకం అంటారనమాట. దీనిని బ్రాహ్మణునికి దానం చేయడం, మనకు ఇంకా స్తోమత ఉండి కుదిరితే ఒక పంచల జతో, ఒక గొడుగో, ఒక చెప్పుల జతో, అంటే మనకి వేసవి కాలంలో ఎక్కువగా ఉపయోగించే వంటి వాటిని బ్రాహ్మణులు కానీ నిరుపేదలు ఎవరికైనా కానీ దానం చేయమంటారు. ఎందుకు అంటే ఈ అక్షయ తదియ రోజున ఏ చిన్నపాటి దానం చేసినా అక్షయముగా లభిస్తుందంట. అంటే మనము కొంచెం దానం చేసినా అది వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈ అక్షయ తృతీయ రోజున లలితా సహస్రనామాన్ని, గౌరీదేవి అష్టోత్తరాన్ని, సరస్వతీదేవి అష్టోత్తరాన్ని పఠిస్తూ మన ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకుంటూ మనకి ఎంత తోస్తే అంత వీలైన దాన ధర్మాలు చేయటం అన్నమాట. ఇందాకే చెప్పుకున్నాం కదా, మనకి ఒక మనం ఒకరికి పెడితేనే మనకు ఇంకొకరు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కనుక అందరికీ హ్యాపీ అక్షయ తృతీయ.